హాయ్, హలో, నమస్తే, welcome to Kaizer News Telugu. నిజంగా ఒకప్పుడు సినిమాలకు వెళ్ళి కుటుంబ సమేతంగా సినిమాలు చూసి ఎంతో ఎంజాయ్ చేసేవాళ్ళు. కానీ ఈ కాలంలో సినిమాలకు వెళ్ళి కుటుంబ సమేతంగా సినిమాలు చూడాలంటే ఎన్నో అసభ్య అసభ్యకరమైన సీన్లు, అంటే ఊ అంటే తలలు నరికేసుకోవడం, ఆ అంటే సుమ్ములు లేచిపోవడం, ఇలాంటి సంఘటనలు సినిమాలో చాలానే ఉన్నాయి. ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి జ్యూరీ మెంబర్ రాజ్యలక్ష్మి గారు మరియు సెన్సార్ మెంబర్ శ్రీమణి గారు ఉన్నారు. వారిని మాట్లా వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్కారం. అమ్మ నమస్కారం. అమ్మ చెప్పండి, ఏంటి ఈ కాలంలో ఉన్న సినిమాల పరిస్థితి?
ఈ కాలం సినిమాలంటే ఎక్కువలో ఎక్కువ కథా సారాంశం చాలా తక్కువగా ఉంటుంది. ఎంతసేపు డ్యాన్సులు, హోరెత్తిన మ్యూజిక్ ఇలాంటి వాటికే ప్రాధాన్యత ఇస్తారు. అదే మనం పాత పాటలు, పాత సినిమాలు వాటికైతే ఈనాటికి కూడా ఘంటసాల రికార్డ్స్, ఇవి ఎన్టీఆర్ యాక్షన్ ఇలాంటివన్నిటిను ఒక కథ ఓరియంటెడ్గా ఉండేవి. ఇప్పుడు కథా సారాంశం అసలు ఏమీ ఉండనే ఉండదు. వైలెన్స్, అక్కడ అంత దూరం నుంచి హీరోయిన్, ఇంత దూరం నుంచి హీరోయిన్ వచ్చి డాష్ ఇచ్చుకోవడం, కొట్లాట, మళ్ళీ కలిసిపోవడం, మళ్ళీ వాళ్ళు పెళ్లి చేసుకోవడం, ఇదే నడుస్తూ ఉంది.
అమ్మ మీరు చెప్పండి, అంటే పెద్ద పెద్ద వాళ్ళతోనే మీరు వర్క్ చేశారు, చాలా పెద్ద అనుభవం కూడా మీకు ఉంది. ఎలా ఉండేవి అప్పట్లో సినిమాలు అసలు?
అప్పట్లో అంటే అదే ఇప్పుడు పురాణాలను తీసుకునేవారు కథలు. అంటే కథల పరంగా సినిమాలు నడిచేవి, ఒక విలువలు ఉండేవి ప్రతిదానికి కూడా. ఏ సినిమా ఉన్నా ఒక విలువ ఉండేది అందులో, ఒక సాహిత్యపరంగా ఉండేవన్నీ కూడాను. హీరోని బట్టి కథలు నడిచేవి కొన్ని.
ఓకే.
తర్వాత హీరోయిన్ల గురించి కూడా బాగుంటుంది. ఇప్పుడు భానుమతి గారు లాంటి వాళ్ళు యాక్ట్ చేశారంటే ఒక ఉన్నతంగా ఉంటుంది సినిమా అనేది అప్పట్లో. ఒక జమున గారు కానివ్వండి, ఒక సావిత్రి గారు కానివ్వండి, ఒక అంజలీదేవి, ఇలా ఆ రోజుల్లో అలా నడిచేవి. కళ్ళు మూసుకుని వెళ్ళి చూసేవారు కుటుంబ పరంగా. అశ్లీలత అనేది ఉండేది కాదు. ఎంతసేపు ఒక అంటే యాక్టింగ్కి ఇంపార్టెంట్ ఇచ్చేవారు, ఆవ హావభావాలు చూపించేవారు వాళ్ళు. ఒక నటనలో
అంటే వాళ్ళ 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 వస్త్ర వస్త్రధారణ ఎలా ఉండేది?
వస్త్రధారణ కూడా నిండుగా ఉండేది. ఎక్కడ అశ్లీలత కనిపించేది, కళ్ళల్లోనూ మొహంలోనూ ఎక్స్ప్రెషన్స్ కనిపించేవి. ఇప్పుడంతా బాడీ లాంగ్వేజే కదా, అంతా బాడీ చూపించడం, సినిమాలు తీయడం, ఎంత చూపించుకుంటే అంత ఇదిగా మార్కులు వేస్తున్నారు. అలా నడిచిపోతున్నాయి సినిమాలు. తాత్కాలికమనే అంటున్నారు ఈ రోజుల్లో. ఇవాళ వచ్చిన హీరోయిన్ రేపు ఉండదు. అప్పుడు వాళ్ళు వేళ్ల మీదే కదా అంతా లెక్క పెట్టుకున్నారు. పలానా వాళ్ళు సినిమా వస్తుందంటే చూసేవారు వాళ్ళు. రెండు వందల చిత్రాలు, మూడు వందల చిత్రాలు అలా చేసిన వాళ్ళు ఉన్నారు అందరు కూడా. ఇప్పుడు ఎక్కడమ్మా ఒక సినిమా ఒక సినిమా పొంతన ఉండదు.
అమ్మ మీరు చెప్పండి, సెన్సార్ కమిటీ సభ్యురాలుగా పనిచేశారు, ఎలా ఉండేది అప్పట్లో సినిమాలు అసలు?
అప్పట్లో సినిమాలకనంటే ఫర్ ఎగ్జాంపుల్ దాసనారాయణరావు గారు, ఈవివి సత్యనారాయణ గారు, జంధ్యాల, ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారు అని అంటే అందులో కథకి ప్రాముఖ్యతనిచ్చి చక్కగా మనం మెసేజ్ ఓరియంటెడ్గా ఉండేది. మనం అందులో నుంచి ఏదైనా కంటే కూతుర్నే కను ఇలాంటివన్నీ కూడా దాసరి సినిమాలు మచ్చికి కూడా మనం తీసుకుందామని అంటే ఎంత అది అందులో ఏదైనా ఒకటి మన నీతి ఇవన్నీ నేర్చుకునే విధానంగా ఉండేది. ఒక పాట కానీ ఒక సిస్టమేటిక్గా ఆ కథ అంతా కూడా స్టెప్ వైజ్ చక్కగా నడుస్తుండేది.
ముఖ్యంగా అంటే మీ తరంలో కె విశ్వనాథన్ సినిమాలు కూడా చాలా, శంకరాభరణం లాంటి సినిమాలు కూడా
శంకరాభరణం కానీ ఇలాంటివన్నీ అందులో అంతా పాటల మయం అన్నమాట, అన్ని కీర్తనలను.
అంటే ఉండేటివా మీ తరంలో? అంటే సినిమాలలో ఇట్లా ఈ వ్యంగ్య శిస్త్రాలు.
శంకరాభరణాన్ని అయితే పడి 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 ఎన్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ చూసిన వాళ్ళు కూడా ఉన్నారండి. అది అన్నీ అలా ఉంటే కూడా సక్సెస్ అవుతాయని మనం అనుకోలేము. కానీ నవరసాలు జీవితంలో ఎట్లా ఉండాలో అదే విధంగా ఒక సినిమా తీస్తే కూడా అందులో కొంచెం సేపు ఫైటింగ్, కొంచెం సేపు లవ్ ఇవి ఉండాలి. ఇక్కడ ఈ ఇవాళ రేపు సినిమాలు అయితే ఎగిరి గంతులు వేసేయడము, మొదట్లో దెబ్బలాట, తర్వాత లవ్, తర్వాత పెళ్ళి, తర్వాత డైవర్స్. అందులో మనం చూసి నేర్చుకోవాల్సింది ఏముందో తెలియదు. పోనీ మన ఎన్టీ రామారావు గారు ఇప్పుడు మనకి నిజంగానే చూస్తే ఆనాడు ఎన్టీఆర్ కనుక చేశారు అని అంటే మనకి ఆ దేవుడు అనేవాడు ఎలా ఉన్నాడో మనకి తెలియదు. ఆ కృష్ణుడు కానీ, భీముడు కానీ, ఇంకోళ్ళు కానీ, శ్రీ శ్రీరామచంద్రుళ్ళు కానీ ఇలాంటి ఆధ్యాత్మికంగా పౌరాణికంగా తీసిన సినిమాలైతే చక్కగా అందులో ఆ గెటప్, ఆ విధానము, ఆ అందము, ఆ హుందాతనము అన్నీ గుడల్లో నిండుగా బాగుండేది. అప్పుడు కూడా మా మేము కూడా పాతకాలపు వాళ్ళం కానీ పౌరాణిక సినిమాలే మేము ఎక్కువ లైక్ చేసి ఇది చేసినాము.
ఓకే.
ఇవాళ రేపు పిల్లలు ఎందుకు అనుకుంటున్నారు ఇలా
అంటే ఇప్పుడు ఈ ఈ టైంలో మీరు సినిమాలు చూస్తున్నారా? అంటే ఇప్పుడు వచ్చే సినిమాలు ఏమన్నా చూస్తున్నారా?
ఇప్పుడు వచ్చే సినిమా అని అంటే ఏదో ఇగో పుష్ప ఇలాంటివన్నీ ఉంటాయంటే ఆ పుష్ప హీరోయిన్ చేసింది ఇప్పుడు మొన్న చేసింది ఇవాళ డౌన్ ఫాల్ అయిపోయింది. అలాంటి సినిమాలు చేయడం ఎందుకు? కేవలం డబ్బు కోసం అన్నట్టుకే కదా. అందులో యూత్ని ఎంకరేజ్ చేస్తున్నారు. ఎవరైనా అంటే ఇవాళ రేపు యూత్ని చాలా బ్లేమ్ చేస్తున్నారు. ఆ సినిమా తీసే విధానంలో కూడా చాలా కథ తక్కువ అండి, చాలా కథా సారాంశం అక్కడ నిల్లు అంతే, ఎగిరి గంతులు వేయడము ఉంటే లవ్ ఎఫైర్ ఎక్కువ, లేకపోతే వైలెన్స్ ఎక్కువ, ఏది కూడా మోతాదులో నడవలేదండి అది అన్నమాట.
అంటే సినిమా కథనే తప్పు అంటున్నారా లేకుంటే సినిమా?
అప్పుడు మనకి డ్రెస్ వేసుకునే విధానంలో కూడా వాళ్ళు ఇప్పుడు హీరోయిన్ ఉందంటే సగం నగ్నంగానే కనిపిస్తూనే ఉంటారు.
ఓకే.
అదే హీరో ఉన్నాడు అని అంటే ఫుల్ డ్రెస్లో ఉంటాడు. అది ఎంత తారతమ్యం చూసారా? ఆడది ఎంత ఇదిగా ఉన్న హుందాగా ఉండాలో ఆ హుందాతనం వాళ్ళలో కనపడట్లేదు.
ఓకే.
మామూలుగా ఎలాగ పంచా షర్టు వేసుకున్నా చాలు, పంచా లుంగి వేసుకున్నా చాలు హీరోయిన్. కానీ ఇవాళ రేపు ప్రొడ్యూసర్స్ వీళ్ళు అందరూ కూడా they want to make the money.
Okay.
ఏదో ఒక రకంగా వల్గర్గా కొంచెం యాడ్ చేసేసి చేస్తున్నారన్నమాట. అందులో మనం చూసి నేర్చుకునేది ఏమీ లేదు, యూత్ అంతా చూసి చెడిపోతున్నారు అంతే.
మొన్నటిదాకా శంకరాభరణం విశ్వనాథ్ గారు డైరెక్ట్ చేశారు, ఎంత బాగుందండి ఆ పాటలు. అవి ఆ పాటలకు వెళ్ళిపోయారు అంతా, నిండిపోయారు.
అవును, చాలా బాగుంటాయి. పాటలకి వెళ్ళిపోతారు,
నాలుగు రోజులు అసలు ఎవరు చూస్తారులే పాటలు ఏంటి అనుకుని నాలుగు రోజులు ఆడలేదు అసలు ఆ సినిమా. ఇక్కడ మనకి రాయల్ టాకీస్లో ఆడింది సుల్తాన్ బజార్లో ఫుల్. మేము ఐదు సార్లు ట్రై చేసాం కూడా టికెట్లు దొరకలే.
ఓకే.
తర్వాత ఏదో తెప్పించుకుని చూసాం. అలా ఉండేవి ఆ సినిమాలంటే అవి.
అంటే అప్పట్లో సినిమాలు ఎన్ని రోజులు నడిచేవి దాదాపుగా? అంటే
అప్పుడు హండ్రెడ్ డేస్ ఫంక్షన్సే కదా అన్నీ, రెండు వందల రోజు ఫంక్షన్లు అలా జరిగేవన్నీ కూడా. ప్రతి సినిమా వెలుగు నీడలు కానీ ఇవన్నీ అప్పట్లో పాతకాలం అన్నీ hundred days two hundred days నడిచేవి కొన్ని.
అంటే వంద రోజులు ప్రజలను రప్పించేవాళ్ళు సినిమా థియేటర్లకి.
ఆత్మబలం, మోగనోము అన్నీ మంచి మంచి సినిమాలు.
ఇప్పుడు అలా అనిపిస్తుందా అమ్మ మీకు?
ఇప్పుడు అలాంటి ఏదో ఇంకా పది సినిమాలు ఇరవై సినిమాలు రిలీజ్ అయితే ఓ రెండో మూడో బాగుంటున్నాయి. అంతకంటే ఎందుకు చిరంజీవి గారు చూస్తారు, ఎందుకంటే బేసిక్గా డ్యాన్స్ చూసి ఎంజాయ్ చేయాలని అడతారు.
ఓకే. చిరంజీవి గారు గొప్ప నటుడు.
ఆయన తప్ప ఎవరు లేరు కదా, చిరంజీవి గారు తప్ప ఇంకో యాక్టర్ లేడు. నెంబర్ వన్ ఆయన ఎప్పటికీ అప్పటికి ఇప్పటికీ కూడా. మొన్న
అమ్మ ఈ తరంలో అంటే ఈ కాలంలో మీరు అంటే ఓకే ఈ నటుడు అప్పట్లో పాత హీరో లాగా నటిస్తుండు అన్న హీరో ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఉన్నారా అనుకుంటున్నారా మీరు అసలు?
ఇప్పుడు ఎవరు అనిపించట్లా, కొంచెం మన ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ మరి తాతని మరిపిస్తున్నాడు కదమ్మా, తాతలా యాక్ట్ చేస్తాడని అడుగుతారు.
జూనియర్ ఎన్టీఆర్.
ఆకుచాటు బిందెలాగా అని కూడా ఈ సినిమాలో యాక్ట్ చేశాడు మన స్టూడెంట్ నెంబర్ వన్ కానీ అతని పిక్చర్లన్నీ చూస్తారు వీళ్ళు తప్పకుండా.
<laughs> అంటే ఒక సెన్సార్ కమిటీ సభ్యురాలుగా వర్క్ చేస్తారు కదా, అంటే ఎటువంటి సినిమాలను మీరు చూసేవాళ్ళు? అంటే ఎటువంటి సినిమాలలో ఇట్లా ఉండేది పరిస్థితి?
ఇప్పుడు ఒక విషయం అయితే ఈవిడ చెప్పిన దాంట్లో కూడా కరెక్ట్ ఉందండి. ట్రెండ్ని బట్టి జనరేషన్ని బట్టి సినిమాలు అని అంటే అంతవరకు ఒప్పుకోవచ్చు. కానీ యాక్టింగ్ అనేది అప్పుడు ఇప్పుడు కథని బట్టి, హీరోకి కెపాసిటీని బట్టి, ఆ క్యారెక్టర్ని బట్టి ఆ హీరో, ఆ సినిమా హీరో బాగా యాక్ట్ చేయాలి. అసలు ఇప్పుడు ఏ హీరోకి కూడా ఫీలింగ్స్ చాలా తక్కువ ఉన్నాయి. సపోజ్ అదే దేవదాసు కానీ, ప్రేమాభిషేకం, ప్రేమ ప్రేమనగర్, ప్రేమకు పట్టాభిషేకం, ఇంకా there are number of pictures are there. ఒక స్టేజ్లో నాగేశ్వరరావు గారు దేవదాసు సినిమా తీస్తే యాక్టింగ్లో నిజంగా కన్యాశుల్కం ఇవన్నీ అందులో కూడా మెసేజ్ ఓరియంటెడ్ ఉంది. అంత ముసలోడికి ఇంత వయసు అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తే అదే కదా వీర కందుకూరి వీరేశలింగం గారు వాళ్ళు కూడా పునర్వివాహాలు ఇది అవి అన్నీ కూడా ఇంట్రడ్యూస్ చేసి అంత ముసలోని చేసుకోవద్దన్నట్టుగా ఆ వయసులో ఉన్న అమ్మాయికి జీవితాంతం వితంతు అయిపోతుంది.
ఉమ్.
దాన్ని బట్టి నువ్వు ఆ సినిమాని బట్టి నీకు ఒక మోరలు తెలిసింది అక్కడ.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలా ఏదైనా ఉంటుంది.
ఉమ్.
అంత మరీ పాత సినిమాలు ఇవాళ రేపు పిల్లల్ని చూడమంటే కూడా బాబోయ్ బోరు బాబోయ్ ఆ సినిమాలన్నీ చూడలేం మూడున్నర గంటలు అని చెప్పి గుడ్ బై చెప్పి వెళ్ళిపోతున్నారు.
ఉమ్.
ఆ హోర్ అనేది సినిమాలో ఉండాలి, అఫ్ కోర్స్ సంగీతం అది ఉండాలి.
ఉమ్.
మరి పాతకాలపు సినిమాలు కూడా చూడండి ఎంత ఈనాడు కూడా ఘంటసాల గారు పాడినటువంటి పదే పదే ఇంత వాడా ఓడ అన్ని చోట్ల వినపడుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్, అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన జయంత్యుత్సవాలు వర్ధంత్యుత్సవాలు ఎంత బాగా చేసుకుంటారు.
ఉమ్.
బాలసుబ్రహ్మణ్యం గారు నిన్నగాక మొన్న కదా ఆయన ఇది అయిపోయింది, అయినా కూడా చరిత్రలో చిరస్థాయిగా సంగీతం కానీ కథా సారాంశం కానీ అలా నిలబడిపోయి ఉండాలి.
ఉమ్.
అదే ఇందాక చెప్పాను చూడండి, దేవదాసు సినిమా కూడా నిన్న మొన్నటిది కాదు.
ఉమ్. ఉమ్.
అదే మళ్ళీ నేను కృష్ణ గారు విజయ నిర్మల గారు తీసింది కూడా ఉంది, అది అట్టర్ ఫెయిల్యూర్ అయిపోయింది.
ఉమ్.
అదే కనుక ఆయన ఫీలింగ్స్ ఉన్నాయి కదా నాగేశ్వరరావు గారిది, ఆ చిన్నప్పుడు ప్రేమించుకున్న దగ్గర నుంచి అంతవరకు కూడా విషాదంలో తాగేసి ఇది అయిపోయింది.
ఉమ్.
ఏం ఫీలింగ్స్ నిజంగాను ఇవాళ రోజున అలా ఫీలింగ్స్ ఎవ్వరు చూపించలేరు అసలు.